సెల్ఫీ తీద్దాం మనం, సెల్ఫీ తీసుకుందాం.
ఏయ్! చెప్తా కదా.
ఇవాళ ఈరోజు పాపది బర్త్డే, పుట్టినరోజు. ఇక వాళ్ళ మామ, వాళ్ళ పెద్దక్క, చిన్న చెల్లె.
Super, okay.
Cake తేలేదని చెప్పి అలిగింది, కానీ కేక్ తెచ్చినాక పెద్ద తెచ్చిందని చెప్పి ముక్కు మార్చింది.
అలిగింది.
ఎవరో తెచ్చిన చాక్లెట్ వాళ్ళకి ఇచ్చింది.
ఇక మమ్మీ ఎక్కడైనా అతికించే పర్లేదు.
ఇక వాళ్ళ మమ్మీ, ఇక వాళ్ళ బాబాయ్,
వాళ్ళ నాన్న.
ఇక వాళ్ళ దేవుడు.
అరే.
ఆ ఫోటోలు వద్దా? ఫోటోలు వద్దా?
ఆ వీడియో వస్తుందా బాబు?
ఇవాళ బర్త్డే.
అసలు అది వీడియో వస్తుందా?
మమ్మీ బాల్స్ తినేటి నాన్న.
జరగరా ఇక, జరగరు ఇక, జరగరు ఇక, జర.
అందరు జరుగుతుంది.
మమ్మీ పప్పా ఇక బాల్స్.
నన్ను చూపించినా బా?
బాల్స్ అవి ఉత్తయే.
నన్ను చూపించినావా?
అవి ధర్మకోల్ బాల్స్ ఏ చూపించిన. ఇక వాళ్ళ మామ, తాగుబోతు మామ.
Right.
Oh my God.
ఇలా అది అదే ఫుల్ బాటిల్ అనుకొని ఫీల్ అయిపోతాడు.
చేస్.
చేస్.
అక్క, నీకు స్కప్ క్యాజులు పెరగాలని, లైకులు రావాలని కోరుకుంటున్నా నీ తమ్ముడు.
ఏం క్యాన్సిల్ కాదు.
All the best.
సప్స్.